30 సంవత్సరం ఈ రంగంలో డే 1 నుంచి డే ఇప్పుడు దాకా నేను నడిపిస్తున్న దానికి నా ఎక్స్పీరియన్స్ మొత్తం చెప్తా. మీకు ఏమేం డౌట్స్ ఉంటే అది కూడా మీరు అక్కడ కమెంట్ వేస్తే నేను దాని గురించి నేను చెప్పేస్తాను మొత్తం. 599 జాయిన్ చేయండి.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం Erragadda పశువుల సంతలో ఉన్నామండి. చూసుకోవచ్చు, మొత్తం కూడా దూడలు అయితే ఎక్కువగా వచ్చాయి. ఈ రోజు వచ్చేసి మార్కెట్లో కాప్స్ అయితే ఎక్కువగా వచ్చాయండి. డీటెయిల్స్ కూడా నేనైతే చెప్తాను, ఒకసారి అయితే చూడండి, పూర్తి వీడియో చూడండి. మొత్తం దూడలు అయితే చాలా వచ్చాయి. అన్న నమస్తేనా?
అన్న నమస్తే అన్న.
అన్న మీ పేరు?
నా పేరు విశాల్ కుమార్ అన్న.
విశాల్ భాయ్, ఎన్ని దూడలు తెచ్చారు ఈ వారం?
అన్న ఈ వారం 20 తెచ్చినాం అన్న, 20 తెచ్చినాం.
20 దూడలు.
అవును అన్న, ఇవన్నీ అవేనా?
ఓకే, ఇవన్నీ అయ్యేనా? ఇవన్నీ అవే
ఒక 5 దూడలు ఇచ్చినాము, 15 ఉన్నాయా ఆడ కట్టినాం దూడలు అన్న.
ఇచ్చేసారా? ఓకే, ఎంత ఏజ్ ఎంత నుంచి ఎంతవరకేనా? ఏజ్ ఎంత నుంచి ఎంతవరకు?
ఇప్పుడు మన దగ్గర 1.5 ఇయర్ నుంచి 3 years, 3.5 years వరకు ఉన్నాయి అన్న.
ఓకే,
3.5 సంవత్సరాల దూడ వరకు ఉంది. కట్టిన దూడలు బిన్న 2 అన్న.
కట్టినవి కూడా ఉన్నాయి. ఓకే, ఎంత స్టార్టింగ్ ప్రైస్ ఎంత చెప్తారు అందాదా?
స్టార్టింగ్ 14,000 నుంచి 65,000 వరకు ఉన్నాయి.
ఓకే, 14,000 నుంచి 65,000 వరకు.
సంవత్సరం దూడ ఉంది, 14,000 13,000 ఇచ్చేస్తాము.
ఇది 14, 13,000.
ఇది 14 అన్న
ఓకే, ఇక్కడ నుంచి మనకి 65,000 వరకు ఉన్నాయి.
ఉన్నాయి అన్న. కట్టిన ఉన్నాయి. ప్యూర్ murra అన్న, ప్యూర్ murra, గ్రేటర్ murra, జాఫరాబాద్ టోపన్ ఉంది చూడండి.
ఏ చూపిరాను ఒకసారి. కట్టినాయి జాఫరాబాద్ చూసుకోవచ్చు, మనకి జాఫరాబాద్ ఉన్నాయి.
జాఫరాబాద్ ఇలా రండి అన్న,
అట్లాగే చిన్న చిన్న దూడలు మనకి 13,000 అని చెప్తున్నారు 1 ఇయర్. ఇవన్నీ కూడా మనకి అన్న murra, గ్రేడెడ్ murra, జాఫరాబాదీ ఇవన్నీ ఉన్నాయా?
మొత్తం ఒరిజినల్ జాఫరాబాద్ అన్న, ఒరిజినల్ జాఫరాబాద్ ఇది మనకి.
జాఫరాబాదీ, ఓకే, అన్నీ కూడా ఒరిజినల్ జాఫరాబాదీ బ్రీడ్, మంచి నసలు ఉంది.
అవును, ఇది murra అన్న, ఒరిజినల్ murra 1 2 3.
ఇది కూడా murra. ఓకే, కట్టిన ప్రెగ్నెంట్తో ఉంది.
ఇది కూడా 2 months pregnant ఉంది, విత్ 4-5 లీటర్స్ milk ఉంది. ఇది సెకండ్ వచ్చేసి 3 months pregnant తోటి ఉంది.
ఓకే, 3 months ప్రెగ్నెంట్తో ఉంది, రెడీ, ఈ హీట్కి వచ్చినాయి రెడీగా.
ఇది ఇప్పుడు రెడీ ఉన్నాయి క్రాసింగ్కి, ఇవి రెండు ఉన్నాయి రెడీ.
ఓకే, మొత్తం కూడా మనకి 2 years దూడలు.
ఇవన్నీ కూడా 2 years దూడలు అన్న. అవును
ఓకే, 13,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
అవునన్న
13 నుంచి 65,000 వరకు చెప్తున్నాడు అన్న. అయితే మాట్లాడుకోవచ్చు, రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు. ఇదైతే 13,000 స్టార్టింగ్, ఇదే రేటు. సంవత్సరం నుంచి మనకి 3 years age ఉన్న దూడలు ఇవన్నీ కూడా. Okay Vishal bhai, thank you.
అన్న, thank you.
చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా మనకి దూడలే. అవి సేల్ అయిపోయినవి తీసుకెళ్తున్నారు. అవి ఇక్కడ ఇంకా కట్టేసి ఉన్నారు, ఇవి కూడా అడుగుతాను నేను ఒకసారి అయితే చూసుకోవచ్చు. ఇక్కడైతే 11 దూడలు ఉన్నాయండి. 5 అయితే ఫీమేల్ కాఫ్స్, 6 అయితే మేల్ కాఫ్స్ ఉన్నాయని చెప్పారు. మొత్తం కూడా 11 కాఫ్స్ అయితే సేల్కు ఉన్నాయి. మొత్తం మార్కెట్లో ఈరోజు అయితే అన్ని దూడలే వచ్చాయండి. ఈ దూడలకైతే రేట్ అయితే అడుగుతాను, ఇంకా అడగలేదు ఇంకా వాళ్ళు. చూసుకోవచ్చు, దూడల ఏజ్ ఒక 6-7 months ఉంటుంది అంత అందాదా, 6 నెలలు 7 నెలలు ఉంటాయి. రేట్ వచ్చేసి 10,000 చెప్తున్నారండి.
ఐదేమో ఫిమేల్ కాఫ్స్ ఉన్నాయి, 5 ఫిమేల్ కాఫ్స్, 6 వచ్చేసి బుల్స్ ఉన్నాయి, ఫిమేల్ కాఫ్స్ ఉన్నాయి. మొత్తం కూడా 10,000 అయితే చెప్పడం చెప్తున్నారు. మనం మాట్లాడుకోవాలి రేట్ అయితే, మీరు చూసుకోవచ్చు. తమ్ముడు నమస్తే, మీ పేరు ఒకసారి చెప్పరా?
నమస్తే అన్న, నా పేరు సంపత్ అన్న, నారాయణపేట డిస్టిక్ అన్న, నారాయణపేట డిస్టిక్ అవంగపూర్ గ్రామం.
సంపత. ఎక్కడి నుంచి వచ్చారు? నారాయణపేట డిస్టిక్ నుంచి వచ్చారు. ఓకే, ఈ Erragadda మార్కెట్కి ఫస్ట్ టైం రావడం, ఇదివరకు వచ్చిరా?
ఇంతకుముందు వచ్చినామన్న.
వచ్చి దూడలు తీసుకుపోయారు
లేదు, ఒక చూడడానికి వచ్చినాము, రేట్లు కుదరలేదు,
చూడ్డానికి. ఓకే, ఇప్పుడైతే ఈ మూడు మీరు తీసుకున్నారు.
తీసుకున్నాము.
ఓకే, ఎంతెంత పడ్డది, ఎంత ఏజ్ ఉంటుంది?
ఒకటొకటి 45 45 పడ్డదన్న.
ఒక్కొక్కటి 45,000 లెక్క పడ్డది. ఏజ్ ఎంత ఉంటుంది అందాదా?
ఉంటుందన్న ఇక 2 సంవత్సరాలున్నర 3.
ఓకే, 2.5 సంవత్సరాలు 3 ఉంటుందని చెప్తున్నారు తమ్ముడైతే. మీకు ఆల్రెడీ అవగాహన ఉందా? ఫామ్ ఉందా ఇంటికాడ?
ఉందన్న.
ఇంటికాడ ఫామ్ ఉంది. ఓకే, ఫామ్ అయితే తమ్ముడికి ఉంది. మొత్తం కూడా 3 గేదెలు అయితే తీసుకున్నాడు. 45,000 లెక్క అయితే తీసుకున్నాడు. వాళ్ళు చెప్పడం ఎంత చెప్పారు తమ్ముడు?
వాళ్ళు ఒకటొకటి 60 చెప్పిండ్రన్న.
60 చెప్పారా? 60 చెప్తే మనకి 45,000 లెక్క ఫైనల్ అయిపోయింది.
45 45 ఫైనల్ అయిపోయింది.
ఓకే, మీరు వెహికల్ మీరే తెచ్చుకురా? ఇది
ఉందన్న, వెహికల్ వస్తుంది.
వస్తుంది. ఓకే, 45,000 లెక్క అయితే ఒక్కొక్కటి ఆ తమ్ముడు అయితే తీసుకున్నాడు. దూడల్ని మీరు పెంచుకోవడానికైనా ఇంటి దగ్గర పెంచుకోవడానికి?
పెంచుకోవడానికి అన్న.
ఓకే తమ్ముడు, thank you.
Okay అన్న.
Thank you తమ్ముడు. చూసుకోవచ్చు, ఇవైతే మనకి 2 ఇయర్స్ నుంచి 3 ఇయర్స్ ఏజ్ ఉంటాయని చెప్తున్నారు. 45,000 ఒక్కొక్కటి 45,000 లెక్క తమ్ముడు అయితే తీసుకోవడం జరిగింది. చూసుకోండి, దూడలు అయితే ఈ రోజు మార్కెట్ అయితే చాలా వచ్చాయి. ఎంత కాకా ఎంత చెప్తారు రేటు చెప్పేసి? 40. ఓకే, 40కి అయితే ఇస్తా అని చెప్తున్నారు. ఏజ్ ఎంత ఉంటుంది అందాది? ఇది 2 అన్న దోసాలు ఉంటుందా? దోసాలు ఉంటుంది. ఓకే, 40,000 చెప్తున్నారు. 2 సంవత్సరాల దూడ ఇది. పడ్డా 14 ఇచ్చిందా? ఓకే, మదర్ milk వచ్చేసి 14 లీటర్లు అని చెప్పారు. రైతు తీసుకొచ్చాడు. మనకైతే రైతు దగ్గరే ఉంది ఈ దూడ వచ్చేసి Erragadda మార్కెట్లో. 40,000 అయితే ఫైనల్ అని చెప్తున్నాడు. చూసుకోవాలి మనం, హైట్ సైజ్ చూసుకోండి. తమ్ముడు నమస్తే, పేరు ఒకసారి చెప్పండి.
నమస్తే అన్న, నా పేరు లడ్డు యాదవ్.
రెడ్డి యాదవ్. ఎక్కడ మనది?
ఇక్కడనే అంగడి వెనకాల ఇల్లు, లోకల్.
ఇక్కడనే ఇల్లు. ఓకే, ఎన్ని ఉన్నాయి మొత్తం దూడలు వచ్చేసి?
14 దొడ్డలు ఉన్నాయి.
14 దూడలు. ఏ బ్రీడ్ ఉన్నాయి అన్నీ?
బన్నీ, జాఫరాబాది, murra, సింగాల్ గిట్లు ఉన్నాయి.
ఓకే ఓకే, అన్ని బ్రీడ్లు ఉన్నాయి. మొత్తం ఏజ్ ఎంత ఉంటుంది అందాది?
అన్ని బ్రీడ్లు, అన్నీ 1 ఇయర్ మీద ఉన్నాయి.
1 ఇయర్ మీద. ఓకే, ఎంత చెప్తున్నారు రేట్ వచ్చేసి?
మొత్తం అన్నీ కలిపి 3,10,000, 14కి 14.
ఓకే, 14 14 కలిసి.
సపరేట్ సపరేట్ కావాలంటే సపరేట్ సపరేట్ రేటు ఉంది.
ఓకే, సపరేట్ సపరేట్ కావాలన్నా సపరేట్గా ఇస్తారు. మొత్తం బల్క్ కావాలంటే 3,10,000. ఓకే, ఫిక్స్. ట్రాన్స్పోర్ట్ ఇట్లంతా వేరే ఉంటుందా?
ట్రాన్స్పోర్ట్ అంతా వచ్చేటప్పుడు సెల్లింగ్
అది చేసుకోవచ్చు. ఓన్లీ మన దగ్గర అయితే ఓన్లీ కాఫ్ సేల్కి ఉన్నాయి. మొత్తం 14 ఉన్నాయి.
14.
3,10,000 చెప్తున్నారు తమ్ముడు అయితే. ఫిక్స్ అయినా మాట్లాడుకోవచ్చు కదా తమ్ముడు?
మాట్లాడుకోవచ్చు, నెగోషియబుల్ అవుతుంది కొంచెం.
ఓకే, మాట్లాడుకోవచ్చు. అటు ఇటు ఉంటాయి సైజులు వచ్చేసి. బ్రీడ్లు అయితే అన్ని బ్రీడ్లు ఉన్నాయని కూడా చెప్తున్నారు. ఈ 1 ఇయర్ మీద ఉంటాయని చెప్తున్నారు. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుంది. బల్క్గా తీసుకుంటే అంటే ఒక్కొక్కటి తీసుకుంటే సపరేట్ రేట్ ఉంటుంది,
వాళ్ళ ఇష్టం వచ్చింది తీసుకుపోయినా సపరేట్
సపరేట్ రేట్ ఉంటుంది. ఓకే, ఒక్కొక్కటి తీసుకున్నా కూడా సపరేట్ రేట్ ఉంటుంది. మొత్తం కలిపితే అయితే 3,10,000 చెప్తున్నారు.
10,000.
ఓకే తమ్ముడు, thank you.
సో దూడలే ఉన్నాయండి మార్కెట్లో వచ్చేసి 10,000 నుంచి 15, 20,000, 30,000, 40,000, 50,000 దూడ ఏజ్ని బట్టి ఉంటుంది, సైజుని బట్టి ఉంటుంది. చూసుకోవాలా. 14. ఓకే, 14 దూడలు ఉన్నాయి ఇక్కడ ఎర్రగడ్డ పశువుల సంతలో ఉన్నాం ప్రజెంట్ అయితే. 3 బన్నీ, murra, జాఫరాబాద్ అన్నీ కూడా ఉన్నాయని చెప్తున్నారు. 3,10,000 అయితే చెప్పడం జరుగుతుంది. ఈ 14 దూడలకు కలిపేసి 3,10,000 చెప్తున్నారు. ఇక్కడ కనబడుతున్నాయి మొత్తం కూడా. ఏజ్ ఎంత ఉంటుంది? ఏజ్ 1 year, 1 year లోపు, 9 months, 10 months, 1 year అట్లా ఉంటుందని చెప్తున్నారు. ఏజ్ వచ్చేసి మొత్తం కూడా 3,10,000 చెప్తున్నారండి ఈ 14 దూడలకు కలిపి. చూసుకోవచ్చు, ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రేటుకి ఇట్లా మాట్లాడ మొత్తం బల్క్గా తీసేసుకున్నా కూడా బల్క్గానే చెప్పారు రేటు వాళ్ళు. 3,10,000 చెప్తున్నారు. మొత్తం కూడా 14 ఉన్నాయి దూడలు. ఇందులో అన్ని బ్రీడ్లు ఉన్నాయని చెప్తున్నారు వాళ్ళు. బ్రీడ్లు గుర్తుపట్టేటోళ్ళు వచ్చేసి తీసుకుంటే మనకు ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. మెయిన్ ఇంపార్టెంట్ బ్రీడ్ గుర్తుపట్టాలి ఫస్ట్. ఇక్కడ ఈ 14 దూడలు కలిపేసి మాత్రం 3,10,000 చెప్తున్నారు. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవాలి. బ్రీడ్ అయితే గుర్తుపట్టేటోళ్ళు వచ్చి తీసుకోవాలి. ఇక్కడైతే 3 బ్రీడ్లు ఉన్నాయని చెప్తున్నారు దీంట్లో వచ్చేసి. మార్కెట్లో అయితే మొత్తం దూడలే వచ్చాయండి. ఈ రోజు అయితే మొత్తం దూడలే చూసుకోవచ్చు. అన్ని చిన్న 1 year 9 months నుంచి కూడా మనకి 3 years వరకు ఉన్న దూడలు, ఏజ్ ఉన్న దూడలు. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. అన్న నమస్తేనా, ఒక్కసారి మీ పేరు, మన ఈరోజు ఎన్ని తెచ్చారన్న దూడలు?
నమస్తే అన్న, మా పేరు వెంకటేష్ అన్న, చిట్యాల, నల్గొండ జిల్లా.
అన్న
ఈరోజు వచ్చి 13 తెచ్చినామన్న.
13 తెచ్చారన్న? ఓకే, 5 అమ్మేసారు.
ఒక 5 అమ్మేసిన,
ఎంత చొప్పున అమ్మేసారన్న ఒక్కొక్కటి వచ్చేసి?
ఒక 3 శాలతీలు వచ్చి 43 లెక్క అమ్మినాం. ఒక 2 వచ్చి 90,000 అమ్మినాం.
ఓకే ఓకే. ఎంత ఏజ్ ఎంత ఉంటుంది వీటి అందాజ?
ఈ 2 సంవత్సరాలు చిల్లర ఉంటాయన్న, పైన ఉంటాయి.
2 సంవత్సరాల పైనే ఉంటుంది. ఓకే, మదర్ milk ఎంత ఉంటుంది అన్న?
Mother milk 12 litres 14 litres అన్న, 10 above ఉంటాయి.
12 litres 14 litres. ఓకే, ఇప్పుడు మొత్తం ఎన్ని ఉన్నాయన్నా మీకు మిగతా? ఒక 5 ఉన్నాయా?
8 ఉన్నాయండి.
8 ఉన్నాయా? ఓకే, 8 స్టార్టింగ్ ప్రైస్ ఎంతనా?
స్టార్టింగ్ అంటే మనం 55 లెక్క చెప్తున్నాం, ఫిక్స్ రేట్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు.
ఓకే, మాట్లాడుకోవాలి. ఓకే, ప్రతి ఆదివారం కూడా మీరు తీసుకోవచ్చు.
వారం వారం కంటిన్యూ 20 శాలతీలు తెస్తాం.
ఓకే, ఎన్ని సేల్ చేస్తారన్నా ఎక్కువగా మనకి ఈ మార్కెట్లో? ఎన్ని ఎక్కువ ఒక 30 సేల్ చేసారా?
కానీ అన్నీ అమ్మేస్తాం.
ఆ 2 కూడా మనం అమ్మినాయా?
అవి మనీ అమ్మినాను,
అచ్చా అచ్చా, ఓకే. ఇంకా 8 అయితే సేల్కి ఉన్నాయి.
సెలవు నేను వారం వారం వస్తాను.
ఓకే, ప్రతి ఆదివారం కూడా రావచ్చు. ఓకే ఓకే, thank you అన్న.
ఓకే అన్న.
ఇవైతే సేల్ అయ్యాయి 48 లెక్క వెళ్తున్నాయి.
చూడు, అటు 4 రోజులు అడిగిరా, నా దొడ్డి మీద అమ్మితే అవి.
ఓకే, ఈ 50,000 చెప్తురా? దులియా నుంచి. అచ్చా, దులియా కాంచి మొత్తం కూడా 50,000 చూసుకోవచ్చు. దూడలు అయితే ఇక్కడ 1 year నుంచి ఉన్నాయండి. మొత్తం ఎర్రగడ్డ పశువుల సంతలో ఉన్నాం. 25 నుంచి 50 వరకు ఉన్నాయండి. ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రేటు ఉన్నది. 25,000 ఉన్నది, 30,000 ఉంది, 35 చెప్తున్నారు. అట్లాగే 40 మొత్తం కూడా హైయెస్ట్ 2 years అయితే 2.5 years అయితే 50,000 చెప్తున్నారు. వాళ్ళు చెప్పడం చెప్తున్నారు, కానీ మనం మాట్లాడుకోవాలి, ఫిక్స్ ఏం కాదు ఎక్కడ కూడా. వాళ్ళైతే చెప్పడం చెప్తుంటారు, మనం మాట్లాడుకోవాలి. అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అవుతుండదండి. మెయిన్ ఇంపార్టెంట్ బ్రీడ్ సెలెక్షన్ చేసుకో, బ్రీడ్ ఇంపార్టెంట్ చూసుకోవాలి. అది ఏ బ్రీడ్ అనేది గుర్తుపట్టాలి. అట్లా గుర్తుపట్టేటోళ్ళే వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు. ఎందుకంటే వేరే బ్రీడ్లు కూడా ఉంటాయి ఇక్కడ మార్కెట్లో వచ్చేసి. చూసుకోవచ్చు, బూరి బ్రీడ్కి సంబంధించిన దూడ అయితే ఉంది. Erragadda పశువుల సంతలో ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇది అందాజ 1.5 year 2 years లోపు ఉంటుంది ఏజ్ వచ్చేసి. అన్ని దూడలు అయితే ఎక్కువ వచ్చాయండి ఈరోజు మార్కెట్లో. ఇవన్నీ దూడలే ఉన్నాయి మొత్తం మార్కెట్ నిండా. 1 year నుంచి 2.5 year 3 years వరకు ఏజ్ ఉన్న దూడలు అయితే వచ్చాయి మార్కెట్లో. మొత్తం కూడా చాలా ఉన్నాయి దూడలు. మీకు ఎవరికన్నా కావాలంటే నేరుగా రావచ్చు. బ్రీడ్ గుర్తుపట్టాలండి, బ్రీడ్ గుర్తుపట్టేటోళ్ళు అయితే వచ్చి కొనుగోలు చేసుకోవచ్చు. జాఫరాబాద్, బూరియా, murra అన్నీ గుర్తుపట్టాలి. గుర్తుపట్టేటోళ్ళే వచ్చి కొనుగోలు చేయొచ్చు. రేట్లు కూడా ఫిక్స్ ఏమి ఉండవు, మాట్లాడుకోవాలి. ఈ దూడల ఏజ్ వచ్చేసి 1.5 year అట్లా ఉంటుంది. 40,000 చెప్తున్నారు. దూడలో స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉన్నాయండి, రేట్లు ఉన్నాయి. 40, 35, 50,
అన్నా ఎంత మీయేనా?
మా
ఎంత చెప్తారు?
ఈ రెండింటికి 70,000 చెప్తున్నా.
ఈ రెండు కలిపి 70? అది
అది 45.
45. ఓకే,
ఇక మూడు కలిపి ఇక 1,00,000 రూపాయలలో అయితే ఇడిచిపెట్టేటట్టున్నాడు ఇక అన్న. అయిపోతుంది కావచ్చు ఇక 3 లక్షలు క్లోజ్ చేస్తావా?
1.5 year ఉంటాయి. ఈ మూడు కలిపి 1,00,000 రూపాయలు చెప్తున్నారు. మాట్లాడతావా అన్న?
ఏం లేదు.
ఎక్కడి నుంచి తెచ్చారండి ఈ దూడలు?
చిట్యాల.
చిట్యాల. ఇందాక అన్న తెచ్చిందా సేమా?
మా అన్న.
అచ్చా అచ్చా, ఓకే. ఇవైతే మూడు కలిపి 1,00,000 రూపాయలకి అయితే చెప్తున్నారు. ఫైనల్ రేట్ నేను చెప్పేది, ఇంకా దీంట్లో డిస్కౌంట్ ఏం లేదు. ఇక 1,00,000 రూపాయలకు మూడు దూడలు. ఓకే, ఈ మూడు ఏజ్ అయితే 1.5 year ఉంటాయి. మదర్ milk వచ్చి 12 లీటర్లు 14 లీటర్లు చెప్తున్నారు. చూసుకోవాలండి, బ్రీడ్ చూసుకోవాలి. ఇవన్నీ కూడా మనకి దూడలు హైటు సైజ్ చూసుకోండి. ఈ మూడు దూడలు కలిపి 1,00,000 రూపాయలకి అయితే వదిలేస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. రింగ్ క్వాలిటీ చూసుకోండి, మీరు రింగ్ క్వాలిటీ చూసుకోవాలి. మన ముర్రాలు వచ్చేసి రింగ్ క్వాలిటీ చూసుకోవాలి, మెయిన్ ఇంపార్టెంట్ అది. బ్రీడ్ అయితే గుర్తుపట్టి రావాలి. ఈ మూడు దూడలు కలిపి అయితే 1 lakh అయితే వదిలేస్తానన్న చెప్తున్నారు. క్వాలిటీ చూసుకోండి, 1.5 year ఉంటుంది, కొంచెం అటు ఇటు ఉంటుంది, చూసుకోండి.
పైసలు.
వీళ్ళైతే దూరం నుంచి తీసుకొచ్చారంట, hyderabad దగ్గర నుంచి dairyfarm నుంచి తీసుకొచ్చామని చెప్పారు. దూడలు ఎక్కువ వచ్చాయండి, జనాలు అయితే తక్కువ ఉన్నారు, రైతులు అయితే తక్కువ వచ్చారు. దూడల ఏజ్ వచ్చేసి ఇది 2 years అట్లా ఉంటుందండి. 35, 40,000, 50,000, 55 అట్లా చెప్తున్నారండి రేట్లు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.